గత పది సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడే ముందు వరకు జరిగిన అవినీతిని కాళేశ్వరం ప్రాజెక్టు కాకుండా మరిన్ని విభాగాల్లో ఎటు చూసినా అవినీతి కనబడుతున్నదని, లక్షల కోట్లు ప్రజల సొమ్ము దండుకున్నారని, దండుకున్న ప్రతి రూపాయిని కూడా బయటికి రప్పించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని వదిలేది లేదు అని ఆయన అన్నారు.
ఒకటే ఆ అన్నప్పుడు, ఆ ఎదవలు అన్నప్పుడు మీరు మీడియా అంటేనే మూడో స్తంభం. ఎక్కడ చేసిండ్రో చూపి పోదంపా అని అడగండి. మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిందా? ఇంకా కాలే కదా. మేము వచ్చినాక మేము వచ్చిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కు డిపిఆర్ కాల్ఫర్ చేసినాం, ఆరు ఏడు కోట్లు పెట్టి. అది రాగానే రేపో మాపో టెండర్లు ఉన్నాయి. నయీంనగర్ బ్రిడ్జ్ వాళ్ళు మీరు అందరు వచ్చింది కదా, నేను కూలగొట్టేటప్పుడైతే నేను కూలగొట్టించాడు ఉండి నేను కలెక్టర్ గారు మేము అందరం కార్పొరేట్లో కూర్చొని కూలగొట్టించి కొత్త బ్రిడ్జ్ కట్టి మూడున్నర నెలల కంప్లీట్ చేసింది నేను. దాన్ని కూడా మేము కట్టినాము. మాట్లాడితే వాళ్ళు కలలు కన్నారు కడదామనుకో నిద్రలా, మేము ఆచరణలో సాధ్యమయ్యే విధంగా చేసి పెట్టినాం. నీకు గత ప్రభుత్వంలో ఈ రోడ్లు ఇట్లుండేనా? వర్షాలు పడితే మేము నీళ్ళ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అందించుకుంటూ, బిర్యానీ ప్యాకెట్లు అందించుకుంటూ తిరిగినాం. ఇప్పుడు ఎక్కడైనా అవసరం పడ్డదా అది హనుమకొండలా? అది ప్రజలు గమనించాలి, ప్రజలు చూస్తున్నారు, మీడియా మీ అందరి సాక్షిగానే బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూలగొట్టింది. మీ అందరిని తీసుకొచ్చి సాటు కూలగొట్టలే కదా, మీ అందరి ముందే తీసుకొచ్చి కూలగొడితే, మీ అందరి ముందే బిల్స్ పట్టుకొస్తే, మీ అందరి ముందే డబ్బులు పట్టుకొస్తే, డేట్లు కూడా ఉంటాయి కదా. మీ గవర్నమెంట్లో మీరు తెచ్చిండ్రా, మా గవర్నమెంట్లో మేము తెచ్చినాం అనేది డేట్లు, ప్రొసీడింగ్స్ ఉంటాయి దానికి. అవి ఏది తెలుసుకోకుండా మాట్లాడుకుంటా ఇక ఇది అంతా అంగుటి బ్యాచ్, ఇదంతా వీళ్ళకు జిల్లా అభివృద్ధి మీద ఉండదు, సోయి ఉండదు, దేని మీద ఉండదు. ఎంతసేపు మేము ఖండిస్తాం, మేము ఇది చేస్తాం. నిన్న ధర్నా చేసిండు, దేని ధర్నా చేసిండు చెప్పా? నేను స్వాతంత్ర పోరాటానికి పోయినరా? ఆ కొడుకులు మొత్తం కాళేశ్వరం మీద పడి దున్నపోతులు తిన్నారు, తిని వాళ్ళ కుటుంబంలో పంపకాల కాడ పాలు పంచుకునే కాడ పడక రోడ్ల మీద పడి సిబిఐ ఎంక్వైరీ వేయొద్దట, ఏమి తిన్నా మేము వేయొద్దు. ఆయన ఈ తోటం కాడ ఇదట. నిజంగా చెప్తానా, ఉద్యమకారుల శవాల మీద పేలాలు ఎరక పాపాలు లాగుతాయి వాళ్ళు చేసిన పనులకు. అంత దోసుక తిని ఇవాళ వాడు అయితే బీజేపీతో టైఅప్ అయినట్టు, బీజేపీ కాంగ్రెస్ ఏంటంటే టైఅప్ అవుతుందా? చరిత్రలో ఉన్నదా? మా సిద్ధాంతం ఏంది, వాళ్ళ సిద్ధాంతం ఏంది, మీ సిద్ధాంతం ఏంది? మీరు మాట్లాడేదానికి తాడు లేదు, బొంగురం లేదు. అసలు ఏం మాట్లాడతాననేది మెదడు దొబ్బింది వీళ్ళకు. తిన్న పైసలతోటి నేను ఇదివరకు కూడా చెప్పిన, ఓ నాలుగు యూట్యూబ్ ఛానళ్ళు పెట్టడం, మేము దొంగ దొంగే దొంగ దొంగ అని మొత్తుకుంటాను. బుద్ధి ఉండాలి వీళ్ళకు. ఇవాళ కవిత ఏమని చెప్పింది?
హరీష్ రావు సంతోష్ రావు తిన్నారని చెప్పింది. కింద అధికారుల దగ్గర ఐదు వందల కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు పట్టుబడ్డది అబద్ధమా? కాళేశ్వరం మీరు కట్టింది అబద్ధమా? మీ హయాంలోనే కూలింది అబద్ధమా? ఏది అబద్ధమో చెప్పండి, ప్రజలకు చెప్పండి. మేము రాజకీయ కక్ష సాధింపు చర్య చేయాలనుకుంటే మేము వచ్చిన నెలకే మీ అందరిని లోపటేస్తాం.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టు.
ఉన్న ప్రతి పైసని కక్కిస్తాం. ఇది ఒక డిపార్ట్మెంట్ కాదు, ఒక కాళేశ్వరం అనుకుంటారు ప్రజలకు తెలియని గిన్నున్నాయి. వాళ్ళు ప్రతి దాంట్లో వెళ్ళి పెట్టినరు, ఏది వదిలిపెట్టలే, ఏ డిపార్ట్మెంట్ వదిలిపెట్టకుండా అంత గోలుగా దోసుక తిన్నారు. కాబట్టి వాళ్ళని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టే సమస్య లేదు.
Thank you.